ప్రభువునందు ప్రియమైనటువంటి క్రైస్తవ సమాజం అంతటికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియదు. ప్రవీణ్ గారు పగడాల ఆయన యొక్క మరణ వార్త యావత్ క్రైస్తవ లోకం అంతటిని కూడా దిగ్భ్రాంతిలోనికి తీసుకెళ్ళిపోయింది. ఎందుకనంటే దైవజనులు వారి అనుదిన జీవితంలో దేవుని కొరకు చాలా ప్రయాసపడి కష్టపడి సత్యం గూర్చి పోరాడిన ఒక మంచి క్రీస్తు రాయబారి, ఒక మ్యాన్ ఆఫ్ గాడ్ అని చెప్పొచ్చు. క్రీస్తు కొరకు, సత్యం కొరకు అన్వేషించి సత్యం కొరకు ప్రయాసపడినటువంటి వ్యక్తి. క్రైస్తవులను అనేక మందిని వారి దేవుని వాక్యము ద్వారా అనేక మందికి సత్యాన్ని ప్రకటించి సత్యాన్ని తెలియచేసి అనేకులను పురుకొల్పిన వ్యక్తి, అనేకులను లేవనెత్తినటువంటి వ్యక్తి. ఈరోజు క్రైస్తవ గురించి సమాజంలో, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తున్న, తప్పుడుగా మాట్లాడుతున్న వారందరికీ కూడా, మతోన్మాదులందరికీ చరిత్ర ఆధారంగా వారికి సరైనటువంటి ధీటైనటువంటి సమాధానం చెప్పగలిగిన నైపుణ్యత కలిగినటువంటి దైవజనులు ప్రవీణ్ గారు. అలాంటి ఆయన అనేక మంది ఎవరు ఎలాంటి ప్రశ్న వేసినా వెంటనే దానికి సమాధానం చెప్పగలిగే నైపుణ్యం ఆయనకు ఉంది. అలాగా దేవుని కొరకు సత్యం కోసం పోరాడి ప్రయాసపడినటువంటి వ్యక్తి ఈరోజు సడన్గా ఒక రోడ్డు ప్రమాదంలో, ఒక యాక్సిడెంట్ ద్వారా చనిపోయారు, మరణించారనే వార్త ఈరోజు క్రైస్తవ లోకానికి ఒక తీరని లోటుగా మారిపోయింది. ఎవరు కూడా దీన్ని జీర్ణించుకోలేని పరిస్థితి, గుండె బరువెక్కిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన క్రీస్తు కొరకు చాలా ప్రయాసపడ్డారు. నిన్నటి వరకు కూడా, ఈ రోజు వరకు కూడా ప్రయాసపడుతూనే ఉన్నారు. ఆయన హైదరాబాద్ నుంచి విజయవాడ మీదుగా రాజమండ్రి నుంచి ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భంలో, అది నైట్ కావచ్చు, తెల్లవారుజాము కావచ్చు, తెలియదు, ఆయన మరణించాడని వార్త ఈరోజు తెలియడం జరిగింది. కానీ ఈరోజు ఆయన చనిపోయిన ఆ ప్రదేశాన్ని చూసినా అక్కడ ఉన్నటువంటి బైక్ మీద వెళుతూ రోడ్డు ప్రమాదానికి గురయ్యారని. కానీ వాస్తవంగా చనిపోయిన పరిస్థితిని చూస్తుంటే ఎవరికి కూడా నమ్మశక్యం కాని పరిస్థితి. ఎందుకు అని అంటే ఆయన హెల్మెట్ కూడా పెట్టుకున్నారు. ఆయనటువంటి హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తి ఎంత యాక్సిడెంట్ ప్రమాదం జరిగినా మరణించేటువంటి అవకాశం ఉండదు, అది అందరికీ తెలుసు.
ఈరోజు ఆయన మరణించిన పరిస్థితిని బట్టి యావత్ క్రైస్తవ్యం సమాజం, క్రైస్తవ సమాజం అంతా కూడా, క్రైస్తవ యొక్క దైవజనులు, పాస్టర్లు, సేవకులందరూ కూడా, నాయకులందరూ కూడా, విశ్వాసులందరూ కూడా కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకు అని అంటే ఆయన దేవుని కొరకు జీవించిన విధానాన్ని బట్టే. ఆయన మరణం ఎవరికి నమ్మశక్యంగా లేదు. నిజంగా యాక్సిడెంట్ అనేది ఆయన కేవలం ఆ యొక్క నోటి దగ్గర మాత్రమే, పెదవుల దగ్గర కట్ అయిపోయినట్టుగా, ఆ ముక్కు నుంచి బ్లడ్ వచ్చినట్టుగా అక్కడే ఉంది. కానీ అది యాక్సిడెంట్గా అనిపించట్లేదు, అది ఎవరో కావాలని చేశారేమనేటువంటి ఒక అనుమానం అనేది ఈరోజు క్రైస్తవ సమాజం అంతటిలో కూడా వచ్చినటువంటి ఒక ఆలోచన. అందుకే ఈరోజు రాజమండ్రిలో ఒక రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో ఆయన బాడీని తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పుడు క్రైస్తవ సమాజం అంతా, సేవకులు, పాస్టర్లు అందరూ కూడా అక్కడికి చేరారు. అక్కడ భయంకరమైనటువంటి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇది మాకు యాక్సిడెంట్గా అనిపించట్లేదు, ఇది రోడ్డు ప్రమాదం అనిపించట్లేదు, ఎవరో కావాలని చేశారు. ఎందుకు ఈ అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి ఈయన మరణం విషయంలో? ఎందుకని ఈయన మరణం విషయంలో ఎంతమంది ఈరోజు ఇంతగా బయటకు వచ్చారు? కారణం ఏంటంటే ఆయన చేసిన సేవ లాంటిది, క్రీస్తు కొరకు పడిన ప్రయాస అలాంటిది. ఈయన మరణం మీద ఉన్నటువంటి అనుమానాలు ఉన్నాయి అనడానికి కారణాలు ఉన్నాయి. ఏంటి ఆ కారణాలు అంటే ఒకసారి ఇప్పుడు మనం ఆ కారణాలు ఏంటో ఒకసారి మనం చూద్దాం.
అవసరం ఉంది. ఇది మతోన్మాదులు చేసిన పనా, లేకపోతే క్రీస్తు వ్యతిరేకులు చేసిన పనా? అన్న ఇలాగా యాక్సిడెంట్లో చనిపోవడం ఏంటని ఇప్పటికీ నమ్మశక్యంగా లేదు. ఏది ఏమైనా నిజం నిలకడగా తెలుస్తుంది. కానీ తెలిసినప్పుడు మాత్రం ఒకవేళ అన్నకి ఎవరైనా హాని తలపెడితే ఖచ్చితంగా క్రైస్తవ ప్రపంచం స్పందించి ఖచ్చితంగా వారిని నిలువరించి వారికి శిక్ష పడేలాగా చేస్తామని మాత్రం ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. అన్న మరలా.
చాలా రిలీజన్స్ నుంచి ఆయనకి డైరెక్ట్ వార్న్. ఇప్పటికీ యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయి.
ఇప్పుడు మేము చేసేది ఏంటంటే చేసేది ఏంటంటే మా సీసీటీవీ సీసీటీవీ ఫుటేజీలు రావాలి, గవర్నమెంట్ తగిన న్యాయం చేయాలని చెప్పి మేము అందరం అడుగుతున్నాం.
సీసీటీవీ ఫుటేజ్లు రావాలండి అన్ని ఫుటేజ్లు విజయవాడ నుంచి బయలుదేరిన కాడి నుంచి చేయకపోతే
దీని ఎఫ్ఐఆర్ సస్పెండెడ్ గానే వేయాలి.
మేము ఎవరిని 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 మేము బ్లేమ్ చేయట్లేదు.
ఎఫ్ఐఆర్
మాకు మాత్రం క్రైస్తవ సమాజానికి తగినటువంటి న్యాయం జరగాలి. జరిగే వరకు మాత్రం ఈ ఉద్యమం ఆపము. ఎందుకంటే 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 కొన్ని రోజుల క్రితం నుంచి ఆయన్ని పెదాలు పగల కొడతాం, నీ బుర్ర పగల కొడతాం అని చెప్పి వీడియోస్ ఉన్నాయి.
వీడియో వీడియో ఉందన్న మన దగ్గర.
ఆయన ఇప్పుడు చూసినప్పుడు, ఆయన ముఖం చూసినప్పుడు అక్కడ ఆయన పెదాలు పగిలిపోయి ఉన్నాయి.
ఒకసారి వినండి, ఒకసారి ఒకసారి చూడండి,
దయచేసి ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా గవర్నమెంట్ వారు, అలాగనే ఇతర మతస్థులు అందరూ కూడా ఉండాలని చెప్పి అడుగుతున్నాం.
ఒకసారి వీడియో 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 చూడండి ఒకసారి, ఏమంటున్నారు చూడండి.
మసీద్లలో ఆడవాళ్ళకి అలవ ఉందిరా. ఆడవాళ్ళు చదివే నమాజు వేరే దగ్గర, మగవాళ్ళు చదివే నమాజు వేరే దగ్గర. ప్రవీణ్ రెండు గుడ్లు పీకేసిన నాలుకను కత్తిరించేసి శిలువ మీద కొట్టి ఊరంతా ఊరేగిస్తాం.
నాలుగు కట్ చేస్తానని చెప్పినట్టు ఆయన రిపోర్టెడ్ గా వీడియోలో చెప్తున్నారు.
మాకు ఈయనొక్కరే కాదు, మాకు ఎవరో అనుమానం ఉంది. మాకు ఇది ఒక ఇలాంటి స్టేట్మెంట్ మేము మీడియాలో చూసాం. ఆయనకి మొన్న నెల క్రితం నుంచి నాకు ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఉందని అన్నట్టుగానే అనుమానంగా జరిగింది. మాకు ఇది సస్పెండెడ్ ఎఫ్ఐఆర్ పడాలండి. రెండవది డిఎస్పీ గారు దీన్ని ఎంక్వైరీ చేస్తే మాకు అధికారికంగా ఆన్సర్ చెప్పాలి. మా క్రైస్తవులకి ఎవిడెన్స్ ఏదైతే ఉందో సీసీ ఫుటేజ్ మాకు కావాలి. అది ఎక్కడైతే ఉందో అక్కడ సీసీ ఫుటేజ్ ఏరియా ఉంది, బొంకు.
అవసరం ఉంది. ఇది.
దీన్ని బట్టి మనం చూస్తే praveen pagadala గారు ఒక నెల రోజుల ముందే నెల రోజుల ముందే ఆయన నాకు థ్రెడ్ ఉంది, నాకు ప్రమాదం ఉంది, నన్ను చాలామంది చంపడానికి చూస్తున్నారు అని ఒక నెల రోజుల ముందే ఆయన చెప్పినట్టుగా ఆధారాలు ఉన్నాయి. ఫేస్బుక్లో కూడా ఆయనకు ఆయనే స్వయంగా ఒక ఆ విషయాన్ని పోస్ట్ చేశారు. దానికి కూడా మాకు యూట్యూబ్లో ఆధారాలు ఉన్నాయి అని కూడా చెబుతూ ఉన్నారు. ఇది వాస్తవం. ఎందుకంటే ఆయన ఒక నెల రోజుల ముందు ఈ విషయాన్ని చెప్పాడు. అంత మాత్రమే కాదు, మనం చూస్తే ఆయన గురించి కొంతమంది మతోన్మాదులు ఏమన్నారంటే ఆయన్ని ఆయన ఎప్పుడైనా మేము ఖచ్చితంగా వాడి ముఖం పగలగొడతాం, వాడి పేదాలు పగలగొడతాం, వాడి తల పగలగొడతాం అని చాలామంది భయంకరంగా దుష్ప్రచారం చేస్తూ భయంకరంగా దుర్భాషలు మాట్లాడినటువంటి వీడియోలు కూడా ఆధారాలతో సహా ఉన్నాయి. ఆయన గనక నిజంగా అది యాక్సిడెంట్ కాదు, రోడ్డు ప్రమాదం కాదు, ఎవరో అది నిజంగానే రిపోర్ట్లో గనక పోస్ట్ మార్టం రిపోర్ట్లో కనుక వస్తే పరిస్థితి చాలా తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే నేటి దినాల్లో పరిస్థితులు సంగతులు గమనిస్తుంటే క్రైస్తవుల మీద నేటి పరిస్థితులు జరుగుతున్న సంఘటనలు అవే. భయంకర క్రైస్తవుల మీద దాడులు చేయడం, క్రైస్తవుల మీద దుర్భాషలు మాట్లాడడం, క్రైస్తవుని ఇష్టం వచ్చినట్లుగా హింసించడం, బాధ పెట్టడం ఎంత జరుగుతున్నా ఎవరు దీని యాక్షన్ తీసుకోలేని పరిస్థితి. ఈరోజు ఆయన నాకు థ్రెడ్ ఉందని చెప్పినా, నాకు ఎటువంటి పరిస్థితి ఉందని చెప్పినా ఎవ్వరు కూడా ఆయన విషయాన్ని మాటను పట్టించుకోలేదు. కానీ ఈరోజు అకాలంగా ఆయన మరణించాడనే విషయం ఎవరికి ఇది నమ్మశక్యంగా లేదు. అందుకని విషయంలో ఆయన కావాలని బెదిరించిన వారు ఉన్నారు, చంపుతామని బెదిరించిన వారు ఉన్నారు, వాటికి ఆధారాలు ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి. రేపు పోస్ట్ మార్టంలో ఖచ్చితంగా విషయంలో ఇది రోడ్డు ప్రమాదము కాదు, ఇది ఖచ్చితంగా ఎవరో కావాలని చేసిందని తేలితే మాత్రం యావత్ క్రైస్తవ సమాజం, క్రైస్తవ నాయకులు, క్రైస్తవ పాస్టర్లు, విశ్వాసులు అందరూ కూడా చాలా అగ్రెసివ్గా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. అందుకని రాజమండ్రి ప్రాంతంలో హాస్పిటల్ ఎదుటే అంత భయంకరంగా ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వచ్చి ఉద్రిక్తగా ఆ పరిస్థితి వాతావరణం అని ఈరోజు చూస్తున్నాం. రేపొద్దు క్రైస్తవుల మీద జరుగుతున్న ఈ భయంకర పరిస్థితి, ఈ విషయం ఖచ్చితంగా మన రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ దగ్గరికి ఖచ్చితంగా వెళ్ళాలి. అదేవిధంగా ఈరోజు మన సీఎం గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఖచ్చితంగా విషయాలు వెళ్ళాలి, వారు స్పందించాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఇంత భయంకర పరిస్థితులు క్రైస్తవుల మీద జరుగుతున్నప్పుడు వీటికి ఒక యాక్షన్ తీసుకోకపోతే ఏ మరణముతోనైనా క్రైస్తవుల మీద జరుగుతున్న ప్రతి దాడులు, ప్రతి దుష్ప్రచారాలు, ప్రతి విధమైనటువంటి దుర్భాషలు మాటల ప్రతి వ్యక్తులు ఆగడాలు అరికట్టబడాలి. లేకపోతే పరిస్థితులు చాలా తీవ్రమైన స్థాయికి వెళతాయి. కనుక దయచేసి క్రైస్తవులందరూ కూడా గమనించండి, ఈ విషయంలో ప్రార్థన చేయండి. ఈ విషయం ప్రభుత్వం నుండి గవర్నమెంట్ ద్వారా మనకి న్యాయము జరగాలి. రవి ప్రవీణ్ గారి యొక్క విషయంలో ఖచ్చితంగా మనకి న్యాయం జరగాలని, దేవుడు ఆ న్యాయం జరిగేలా చేయాలని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. ఈ క్రైస్తవం జరుగుతున్న పరిస్థితులన్నిటి మీద కూడా ప్రభుత్వం, గవర్నమెంట్ అనేది ఖచ్చితంగా ఒక రూల్ పాస్ చేసే కార్యాన్ని దేవుడు చేయాలని. కనుక దయచేసి ప్రభువునందు నిద్రించినటువంటి దైవజనులు ప్రవీణ్ గారి కొరకు, వారి కుటుంబం కొరకు ఖచ్చితంగా మనందరం కూడా వారి కుటుంబ ఆదరణ కొరకు, ఓదార్పు కొరకు ప్రార్థించవలసిన బాధ్యత మనకుంది. రోజు ఆయన వల్ల ఇంకా అనేకులు క్రీస్తు కొరకు శ్రమ పడేవారు ఉన్నారు, ప్రయాసపడేవారు ఉన్నారు. కనుక ఈరోజు మనం మౌనంగా ఉన్న ఒకే ఒక కారణాన్ని బట్టి ఈ పరిస్థితిని ఎవరు కూడా పట్టించుకోలేని స్థితి. కనుక ఈరోజు క్రైస్తవం జరుగుతున్నవన్నిటికీ ఇదే ఒక చివరి మరణముగా పరిగణించి ఇవన్నీ అరికట్టబడాలని మనం అందరం కలిసి ఈ విషయంలో ముందుకు వచ్చే బాధ్యత మనందరి మీద ఉంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ యొక్క విషయం న్యాయము జరగాలని, ఆ విషయం ఏంటో మనం తెలిసినంత మనం ఓపిక పట్టాలి. ఓపిక పట్టి విషయం తెలిసిన తర్వాత మనం ఏం చేయాలి అనేది క్రైస్తవులందరూ కూడా ఒక నిర్ణయానికి రావాలి. దయచేసి ఈ విషయంలో అందరూ దైవజనులు కుటుంబం కొరకు ప్రార్థించండి. అదేవిధంగా న్యాయం జరగాలని మనందరం ప్రార్థించాలని ప్రభు ప్రేమతో కోరుతూ ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆయన లేడు అనేటువంటి వార్త యావత్ క్రైస్తవ్యానికి తీరని లోటు, చాలా బాధాకరమైన విషాదకరమైన ఒక విషయం. అందరూ కూడా చాలా వేదనతో ఒక తోటి సేవకులే, విశ్వాసులే, క్రైస్తవులే ఎంత బాధపడుతుంటే ఇంకా కుటుంబ పరిస్థితులు ఎంత దారుణంగా ఉంటాయో మనం అర్థం చేసుకోవచ్చు. కనుక ఈ విషయంలో దేవుడే కృప చూపించే సహాయం చేసి న్యాయం జరిగించాలని అందరం కలిసి ప్రార్థన చేద్దాం. అందరికీ కూడా వందనాలు.